అందరికీ నమస్కారం. విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల్ని మరోసారి జేఏసీ ద్రోహానికి పాల్పడింది. ద్రోహానికి పాల్పడింది అనే దానికంటే నమ్మించి గొంతు కోసింది అని చెప్పొచ్చు. కాంట్రాక్ట్ కార్మికుల్ని, అవుట్సోర్సింగ్ కార్మికుల్ని అడ్డం పెట్టుకొని జేఏసీ పెద్దలు వారి కోరికలు తీర్చుకోవడం కోసం తాపత్రయపడినట్టుగా కనిపిస్తుంది తప్ప, నిజంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల విషయంలో ఏమి సాధించారు అనడానికి ఫలానా విషయం అనేది స్పష్టంగా లేని అగ్రిమెంటును చేసుకొని బయటికి రావడం అనేది అత్యంత దారుణమైనటువంటిది. సిఐటియు నాయకులు, సిఐటియు అనుబంధంగా ఉన్నటువంటి యూనియన్లు మొదటి నుంచి చెప్తూనే ఉన్నాయి. గతంలోనూ ఈ జేఏసీ ద్రోహానికి పాల్పడింది, ఇప్పుడు కూడా ద్రోహానికి పాల్పడే ప్రమాదం ఉంది అని హెచ్చరికలు చేస్తూనే ఉంది. దురదృష్టం ఏంటంటే అనేక మందికి ఏదో ఒక రూపంలో ఈ సమస్యల పరిష్కారం అయితే బాగుంటుంది, దీంట్లో మళ్ళీ ఈ అడ్డగోలు వాదనలు చేయడం ఎందుకు, లేదా తేడాలు ఎందుకు, ఈ రకంగా లేకుండా అందరూ కలిసికట్టుగా ఉంటే బాగుంటుందని చెప్పి కార్మికులందరూ కూడా భావించారు. దాన్ని సిఐటియు తప్పు కూడా పట్టడం లేదు. అందుకనే ఒక రకంగా పలు సందర్భాల్లో సిఐటి యూనియన్కి అవమానం చేసిన, వారిని తక్కువ చేసి ప్రవర్తన చేసిన ఈ నాయకులు సిఐటి ఒక్కటే చెప్పింది, కార్మికుల భవిష్యత్తు మనకు ముఖ్యం, కార్మికులందరూ ఐక్యంగా పోరాడుతున్నటువంటి చోట సిఐటియు దూరంగా ఉండడం సమంజసం కాదు, మీరు కూడా దీంట్లో భాగస్వాములు కండి అని చెప్పినటువంటి అభిప్రాయంతో ఉన్నారు. కాబట్టి వాళ్ళ ఉద్యమానికి సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటించాలి, ఈ ఉద్యమం జయప్రదం కావాలని చెప్పి భావించాలి, అందుకు చిత్తశుద్ధితో మీరందరూ కృషి చేయండి అని చెప్పి సిఐటియు సిఐటియు అనుబంధంగా ఉన్నటువంటి United Electricity Employees Union permanent కావచ్చు, United United Electricity Contract Workers Union కావచ్చు, ఇదే రకమైనటువంటి డైరెక్షన్స్. దాంట్లో భాగంగానే ఈ ఉద్యమానికి సంఘీభావంగా మద్దతుగా అన్ని చోట్ల ఈ నాయకత్వం పోయి దాంట్లో భాగస్వాములు కావడానికి కూడా ప్రయత్నం చేశారు. ప్రయత్నం చేయడమే కాదు, చిత్తశుద్ధితో ఈ ఉద్యమం జయప్రదం కావాలని చెప్పి ఆకాంక్షించారు. ఆ జరుగుతున్నటువంటి పోరాటాల దగ్గరికి వెళ్ళి మద్దతు కూడా ప్రకటించడం అనేది జరిగింది.
వెళుతున్న కార్మికులను ఎక్కడ ఆపడానికో మీరు సిఐటియులో ఉన్నారు కాబట్టి ఆ జేఏసీతో మనకు తేడా ఉంది, గతంలో వాళ్ళు ద్రోహం చేశారు అన్నటువంటి అభిప్రాయాలు ఉన్నప్పటికీ ఉద్యమానికి వెళ్ళమని చెప్పి సహకరించింది సిఐటియు. కానీ హెచ్చరికలు పదే పదే చేస్తూనే ఉన్నాం, మీరు జాగ్రత్తగా ఉండండి, గతంలో జరిగిన అనుభవం ఒకటి ఉంది, ఈ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని వ్యవహరించండి అని చెప్పి. మళ్ళీ అదే జరిగింది. నూటికి నూరు పాళ్ళు సిఐటియు ఏదైతే ఊహించిందో ద్రోహం జరగబోతా ఉంది, ద్రోహం జరగబోతా ఉంది, కొంతమంది తమ వ్యక్తిగత స్వార్థపూరితమైనటువంటి ప్రయోజనాల కోసం ఈ ఉద్యమాన్ని తాకట్టు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి మేము చెప్పిన హెచ్చరికలు నూటికి నూరు పాళ్ళు నిజమయ్యాయి. నిన్న అసలు మొదట ప్రధానమంత్రి గారు వస్తున్నారు కాబట్టి మీరు ఉద్యమాన్ని వాయిదా వేసుకోండి సమ్మెను అని అంటే అంగీకరించారు. అసలు వాస్తవంగా ఆ రోజు తీవ్రమైనటువంటి ఒత్తిడిని పెట్టుండాల. ప్రధానమంత్రి కార్యక్రమం వచ్చినంత మాత్రాన కార్మికుల సమస్యల పరిష్కారం ప్రధానమంత్రి గారు వస్తున్న ముందు రోజు పెట్టినటువంటి కార్యక్రమం ఇది. నెలల తరబడి జేఏసీ తరపున కరపత్రాలు, ప్రకటనలు, వినతి పత్రాలు పదే పదే సమర్పిస్తూ ఉంటే ప్రధానమంత్రి కార్యక్రమాన్ని సాకుగా చూపి వాయిదా వేయమని కోరడంలోనే దీన్ని బలహీనపరచాలన్నటువంటి యాజమాన్య కుట్ర ఉంది. ఆ రోజున అంగీకరించారు. సరే, అంగీకరించారు ప్రధానమంత్రి గారి కార్యక్రమం కాబట్టి అని చెప్పి అనుకున్నాం. పదిహేడవ తారీఖున చర్చిలో అని చెప్పి పిలిచారు. ఎన్ని గంటలకు పిలిచారు చర్చిలని? మధ్యాహ్నం మూడు గంటలకు చర్చిలని పిలిచారు. నాలుగున్నర గంటలకు విజయానంద్ గారు వచ్చారు. రావడం రావడంతోనే మేము చెప్పదలుచుకున్న విషయాలన్నీ మీకు చెప్పేశాం. అన్ని మినిట్స్ అక్కడ రెడీ అయి ఉండే, దాని మీద సంతకాలు పెట్టి సహకరిస్తారో లేదో మీరు తెలుసుకోండి. కాంట్రాక్టు కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికుల గురించి చర్చించడానికి మాకు వీలు అయ్యే పరిస్థితే లేదు. మేము కొన్ని పద్ధతులకు లోబడి ఉన్నాం. మీరు దానికి అంగీకరిస్తే అంగీకరించండి, లేదా మీ ఇష్టం మీరు తేల్చుకోండి అని చెప్పి నాలుగున్నరకు వచ్చిన పెద్ద మనిషి ఐదు గంటలకంత అరగంట కూడా లేడు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వేలాది మంది అటు విద్యుత్తు పర్మనెంట్ ఉద్యోగులు కావచ్చు, ఇటు కాంట్రాక్ట్ కార్మికులు కావచ్చు, అవుట్సోర్సింగ్ సిబ్బంది కావచ్చు, కళ్ళు కాయలుగాచేటట్టుగా ఎదురు చూస్తున్నారు. ఈ చర్చలు ఏమవుతాయో, ఏ నిర్ణయం వస్తుందో, మా బతుకు ఎట్లా ఉంటుంది, మా భవిష్యత్తు సంతోషకరంగా ఉంటుందా, ఈ కష్టాలు ముగిసిపోతాయా లేదా అన్నటువంటి ఒక ఆతృత కేవలం కాంట్రాక్ట్ కార్మికులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులే కాదు, వారి కుటుంబ సభ్యులతో సహా ఆతృతగా ఈ చర్చల వైపు చూశారు.
వారి బిడ్డలు, తల్లిదండ్రులు, భార్య, లేదంటే కుటుంబ సభ్యులు, స్నేహితులు అందరూ కూడా మా వాడి జీవితం ఎలా ఉండబోతుంది, ఈ చర్చలు నిర్ణయం చేస్తారని చెప్పి టీవీలకు అతుక్కుపోయి ఈ కుటుంబాలన్నీ చూశాయి. ఏం జరిగింది? ఏం జరిగిందని అంటే కాంట్రాక్ట్ కార్మికుల గురించి మేము పట్టించుకోమని చెప్పి నిర్దయగా ఈ ప్రభుత్వం ప్రకటించిపోతే కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోతారా జేఏసీ నాయకులు? ఈ మీటింగులో కనీసం మీరు చెబుతున్న దాన్ని మేము ఒప్పుకోం, మొట్టమొదట పరిష్కారం చేయాల్సింది తెలంగాణ తరహాలో విలీనం చేయండి, లేదా మిగిలిన కొన్ని రాష్ట్రాల్లో ఏ పద్ధతులు అయితే ఉద్యోగ భద్రత కల్పించారో ఆ పద్ధతిని పాటించండి అని చెప్పడానికి బదులు నిమ్మకు నీరెత్తినట్టుగా నోట మాట రాకుండా స్థానువుల్లాగా ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చొని ఉండిపోతే విజయానంద్ గారు వెళ్ళిపోతారు. రాత్రి పన్నెండున్నర వరకు బయటకు పోతే ఈ కార్మికులు ఏం చేస్తారన్నటువంటి భయంతో మూడు గంటలకి ఐదు గంటలకి అయిపోయినటువంటి చర్చల్ని రాత్రి పన్నెండున్నర దాకా ఏదో రూపంలో జరుగుతూ ఉన్నాయి జరుగుతూ ఉన్నాయి అని చెప్పి మభ్యపెట్టి డ్రామా ఆడతారా? ఇదే కార్మికుల్ని మెప్పించడం అంటే? ఇదా కార్మికుల పట్ల వ్యవహరించే తీరు? ఇది ఏమాత్రం సమంజసం కాదు. దురదృష్టం ఏంటంటే ప్రభుత్వం యొక్క వ్యవహార శైలిని ఇక్కడ చర్చించాలి. ఈ విజయానంద్ గారికి థర్డ్ పార్టీ ఏజెన్సీ లేకుండా నేరుగా వేతనాలు ఇవ్వాలి, థర్డ్ పార్టీ అంటే కాంట్రాక్టర్ ఊరు లేకుండా నేరుగానే వేతనాలు ఇవ్వాలనంటే దాన్ని పరిశీలిస్తారంట. మూడవ పార్టీ ఏజెన్సీ తొలగించి నేరుగా చెల్లింపులు చేయండి అన్నటువంటి డిమాండ్ మీద చేస్తే చేస్తామనో చేయలేదంటే చేయలేము అని చెప్పి చెప్పాల్సింది పోయి కమిటీ ఏర్పాటు కమిటీ ఏర్పాటు అనేది ఒక దొంగ నాటకం, ఒక నాటకం ఆడడానికి చెబుతున్నటువంటి మాట. కమిటీ ఏర్పాటు చేస్తారా? ఒకే వేతనం అవుట్సోర్సింగు కాంట్రాక్ట్ వర్కర్స్ కనంటే మూడు నెలల్లో నివేదిక వచ్చిన తర్వాత నిర్ణయం చేస్తారట. సమాన పనికి సమాన వేతనం అని పెట్టిన డిమాండు ఇదేమన్నా జేఏసీ డిమాండా? సమాన పనికి సమాన వేతనం అది సుప్రీంకోర్టు చెప్పింది. ఎప్పుడు చెప్పింది? ఎప్పుడో పది పన్నెండేళ్ల కిందట చెప్తే ఈ రోజు దాకా అమలు చేయనటువంటి మీ వైఫల్యానికి సిగ్గుపడాల్సింది పోయి దీన్ని కూడా ఒక డిమాండ్గా పెడితే దీన్ని పరిశీలన చేస్తారంట. పరిశీలన చేస్తామంటే డెఫినెట్గా ఇది అమలు కాదనేది దాని అర్థం. ఈ రకమైనటువంటి మోసపూరితంగా ప్రవర్తిస్తారు. వేతన బకాయిలు, service incentive, J L M recruitment, service incentive, retirement, ప్రత్యేక ఆర్థిక లబ్ధి, ఇట్లాంటి కొన్ని సమస్యల్ని ఏదో పరిశీలించి పరిష్కారం చేస్తాము అని చెప్పి వీటిని పరిష్కారం చేసినట్టుగా నటించారు తప్ప ప్ర ప్రధానమైనటువంటి డిమాండు రెగ్యులరైజ్ చేయాలి, తెలంగాణ తరహాలో విలీనం చేయాలన్నటువంటి దాన్ని పట్టించుకోకపోవడం ఎంత బాధాకరం అంటే అంత బాధాకరం. మరణించిన కుటుంబాలకు కారుణ్య నియామకాలు, పదోన్నతులు ఇట్లాంటి విషయాల్లో కూడా ఏ రకమైనటువంటి హామీ లేకుండా ఈ ప్రవర్తన జరగడం చాలా అన్యాయమైనటువంటిది. దీన్ని సిఐటియు తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. నేను సూటిగా కొన్ని ప్రశ్నలు ఇక్కడ ఈ ప్రభుత్వానికి కానీ ఈ పెద్ద మనుషులకు అందరికి కూడా నేను అడుగుతున్నా. విజయానంద్ గారికి ఇప్పుడు కొత్తగా కమిటీలేసి పరిశీలన చేసి ఈయన తెలుసుకొని నిర్ణయాలు చేస్తారా? రేపు నెలలో రిటైర్ కాబోతున్నటువంటి విజయానంద్ గారు ఎట్లా కూడా తను తప్పించుకొని వెళ్ళిపోవాలన్నటువంటి దుగ్ధ తప్ప ఏ రకమైన చిత్తశుద్ధి ఈ సందర్భంగా మీరు ప్రదర్శించారా? చీఫ్ సెక్రటరీ హోదాలో ఉండి ట్రాన్స్కోకి లేదా ఈ ఎలక్ట్రిసిటీ వింగ్స్లో అన్నిటిల్లో పనిచేసి వీటన్నిటి మీద అవగాహన కలిగినటువంటి వ్యక్తిగా విజయానంద్ గారు వీటిని పరిష్కారం చేయకుండా ఒక బెదిరింపు రకంగా ప్రవర్తించడం అనేది ఏ రకంగా సమంజసం? ఎనర్జీ సెక్రటరీగా మీరే ఉంటారు, సిఎండి ట్రాన్స్కోగా మీరే ఉంటారు, చీఫ్ సెక్రటరీగా మీరే ఉంటారు. మూడు రకాల పదవులు మీరు అనుభవించవచ్చు, మీరు ఎన్ని రకాల సౌకర్యాలైనా అనుభవించవచ్చు. మీకు జీతం వెయ్యి రూపాయలు తగ్గితే ఒప్పుకుంటారా? మీరు ఎన్ని రకాల పదవులైనా అనుభవిస్తారు. చీఫ్ సెక్రటరీ కంటే పెద్ద పదవి ఏమైనా ఉందా? చీఫ్ సెక్రటరీగా ఉంటూ మీరేమో వాటికంటే తక్కువగా ఉన్నటువంటి ఎనర్జీ సెక్రటరీ పదవిలో మీరే కొనసాగుతారు, సిఎండి ట్రాన్స్కో పదవి కూడా మీరే కొనసాగుతారు. కీలకమైనటువంటి పదవుల్లో అన్నిటిలో మీరు ఇంకా ఎందుకు కొనసాగుతున్నారు అనే ప్రశ్నని వేయలేకుండా ఉన్నారు కార్మికులు. షిరిడి సాయి కంపెనీకి మేలు చేయడం కోసం మీరు మూడు పదవుల్లో కొనసాగచ్చు. అదానీ కంపెనీకి మేలు చేయడం కోసం మీరు ఏ ఏ పదవులో అయినా ఉంటే కింద పదవి కిందనా సంతకం మీదే, పైన సంతకం మీదే, మీరైతే ఏమైనా చేయొచ్చు. షిరిడి కంపెనీకి సబ్ కాంట్రాక్ట్ ఇవ్వడానికి ఏ కమిటీని వేసి నిర్ణయించారు విజయానంద్ గారు? అదానీకి అన్ని రకాల సౌకర్యాలు కల్పించడానికి ఏ అధికారులతో కమిటీ వేసి మీరంతా కూడా పరిశీలన చేసి నిర్ణయాలు చేశారని నేను అడుగుతున్నాను. ఇదేమన్నా న్యాయమా? విజయానంద్ గారికి అయితే ఒక రూలు, కాంట్రాక్ట్ కార్మికుడికైతే ఇంకొక రూలు. కాంట్రాక్ట్ కార్మికులకైతే కమిటీలు వేయాలి, పరిశీలన చేయాలి, అవన్నీ కూడా మా విధానాలకు లోబడి లేవు కాబట్టి ఇవన్నీ మేము పరిశీలన చేస్తామని చెప్పి డ్రామాలు ఆడాలి. పర్మనెంట్ ఉద్యోగుల జేఏసీ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల్ని ప్రస్తావన చేస్తే మీరు పర్మనెంట్ సమస్యలు మాట్లాడుకోండి తప్ప కాంట్రాక్ట్ కార్మికుల గురించి మీరు ప్రస్తావన చేయబాకండి, ఇది మా పరిధిలో లేదని కొండబద్దలు కొట్టినట్టు మీరు చెప్పేస్తారా? నేను సూటిగా అడుగుతున్నాను విజయానంద్ గారిని, ఇదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒక మాట చెప్పింది. ఏమని? గత ప్రభుత్వం ఒక ఒప్పందం చేసుకున్నది. ఆ ఒప్పందం గురించి మీకు అందరికి కూడా తెలుసు. అమెరికాలో అదానీ ప్రతినిధుల మీద లేదా అదానీ బంధువుగా ఉన్నటువంటి ఆయన మీద కేసు పెట్టిన విషయం మనకందరూ కూడా తెలుసు. అదానీ కంపెనీ ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వము అదానీ కంపెనీ కుమ్మక్కయ్యి ఇక్కడ కొన్ని ఒప్పందాలు ఈ ప్రభుత్వంతో గత ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంటే లక్షా యాభై వేల కోట్ల రూపాయల అవినీతి జరిగింది. ఇది ప్రభుత్వం ప్రజలకి తీవ్రమైనటువంటి నష్టం గలు జరిగింది. ఉత్పత్తి చేసే యూనిట్ ధర బయట చాలా తక్కువ రేటుకి వస్తుంటే రెండున్నర రూపాయలకి ఒక్కో యూనిట్ విద్యుత్తుని ఒప్పందం చేసుకున్నారు సౌర విద్యుత్ అని చెప్పి ఇదే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టి వీటన్నిటినీ ఎక్స్ప్లెయిన్ చేసి లడ్డూలాగా దొరికాడు జగను, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు లడ్డూలాగా దొరికాడు మాకు, ఈయన జైలుకి పంపిస్తున్నామని చెప్పి అసెంబ్లీ సాక్షిగా చెప్పింది మీరేనా కాదా? ఆ ఒప్పందాలన్నింటినీ బయటపెట్టింది మీరేనా కాదా? ఈ ఒప్పందాలను చేసుకున్నది ఎవరండి? ఆనాడు ఉన్నటువంటి విజయానంద్ గారు కాదా? ఆ విజయానంద్ గారు మీకు చీఫ్ సెక్రటరీగా బ్రహ్మాండంగా పనికొస్తారు. లక్షన్నర కోట్ల రూపాయలు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి నష్టం చేసినటువంటి అధికారులు మీకు పనిచేస్తారు. వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ఇది చేస్తారు. అదే విజయానంద్ గారు కాంట్రాక్ట్ కార్మికుల గురించి మాట్లాడమంటే మాకు పరిధిలోకి రాదంటారా? అదే మాదిరి ఈ ప్రభుత్వం పెద్ద పెద్దోళ్ళకైతే ఎన్ని రకాలైనటువంటి ఒప్పందాలనైనా చాలా తేలిగ్గా చేస్తుందా? రెండు నలభై తొమ్మిది పైసలు ఒక్క యూనిట్ విద్యుత్తును ఒప్పందం చేసుకుంటేనే అదానీ కంపెనీతో ఒకటిన్నర లక్షల కోట్ల రూపాయల నష్టం జరిగిందని మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు యాక్సిస్ ఎనర్జీ కంపెనీతో నాలుగు రూపాయల యాభై పైసలకి ఎందుకు ఒప్పందం చేసుకున్నారో సమాధానం చెప్పాలి. ఎందుకు సమాధానం చెప్పరు? విజయానంద్ గారు లాంటి పెద్ద మనిషి మీ పక్కనున్నాడు కాబట్టి మీ ఇష్టానుసారంగా రెండున్నర రూపాయకే లక్ష యాభై వేల కోట్ల రూపాయల నష్టం జరిగితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇప్పుడు రెండున్నర కంటే మించి ఎక్కువ ధరకి నువ్వెందుకు ఒప్పందం చేసుకున్నావు యాక్సిస్ ఎనర్జీ కంపెనీతో? ఒక్క సిఐటి మాత్రమే ఈ విషయాలన్నింటినీ ప్రశ్నిస్తూ ఉందనే విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మేం మాట్లాడాం, కాంట్రాక్ట్ కార్మికులు నష్టపోతున్నారు, వారికి మేలు చేయండి అని చెప్పేసి.
అవుట్సోర్సింగ్ ఉద్యోగులు నష్టపోతున్నారు, వాళ్ళకు మేలు చేయండి అని చెప్పి చెప్పారు. మీరు మీ ఇష్టానుసారంగా ఏ నిర్ణయమైనా చేస్తారు, ఏ ఒప్పందాలైనా చేసుకుంటారు, ఎన్ని లక్షల కోట్లు వేల కోట్ల రూపాయలైనా విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తారు. దీనికి ఏ కమిటీ ఉండదు, ఏ ఎవరు ఆమోదాలు ఉండవు, ఎవరి డైరెక్షను ఉండదు. కానీ కాంట్రాక్ట్ కార్మికుడు కడుపు గాలి, ఇంట్లో బిడ్డకి ఫీజు కట్టలేకపోతా ఉన్నాను, భార్యకి మంచి భోజనం పెట్టలేకుండా ఉన్నాను, తల్లిదండ్రులకి వైద్యం చేయించలేకున్నాను, మహాప్రభు నా జీవితం అంతా ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ దగ్గరే కరిగిపోతుంది, మైనపు ఒత్తిలా నేను కరిగిపోతున్నాను, నా బాధను పరిష్కరించండి మహాప్రభు అని చెప్పి వేడుకుంటుంటే కమిటీలు వేసి వేడుక చూస్తారా? ఇదా మీరు నేర్చుకున్నటువంటిది? ఐఏఎస్లు ఐపీఎస్లు పేదల డబ్బుల నుంచి, సామాన్య ప్రజల నుంచి వచ్చేటువంటి పన్నుల రూపంలో వచ్చే డబ్బుల్ని ఖర్చు పెట్టి మీరు పెద్ద పెద్ద మేధావులయ్యి తిరిగి ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని, ప్రజల్ని ఉద్ధరిస్తారని అనుకుంటే మీకు అదానీలు, అంబానీలు, షిరిడి సాయి కంపెనీలు, ఇట్లాంటి పాలక పార్టీల బూట్లు నాకే పనులు తప్ప మీరు ఏం చేస్తున్నారు? ఈ రోజున జేఏసీ నాయకులు నేను సూటిగా ప్రశ్నిస్తున్నారు, మీరు సాధించింది ఏమిటి? ఈరోజు మీరు వ్యవహరించినటువంటి తీరు ఏ రకంగా సమంజసం? మీరు పోయి మేము పదహైదవ తేదీ నుంచి సమ్మె మామూలుగా జరపమని తొడలగొట్టి వచ్చినటువంటి పెద్ద మనుషులు పదిహేడవ తేదీ నాటికి ఎందుకు నిర్వీర్యమైపోయారు? మాట్లాడలేని స్థితికి ఎందుకు వచ్చేశారు? పోలీసుల పహారాలో ప్రెస్ మీట్ పెట్టాల్సిన దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి మీకు ఎందుకు వచ్చింది? ఈరోజు మీ ఫోటోలకి పూలమాలలు వేసి రాష్ట్రంలో ఎక్కడికక్కడ కార్మికులు మాట్లాడుతున్నారంటే వాళ్ళ కడుపు మంటని ఎందుకు మీరు అర్థం చేసుకోలేకపోయారు? మేము అంగీకరించడం లేదని బయటకు వచ్చి ఉంటే ఎంత గౌరవం మీకు ఉండేది? ఈ విషయాలు ఏవి మీకు పట్టలేదా? మీ బిడ్డలు లాంటి వాళ్ళే వాళ్ళ బిడ్డలని చెప్పి మీ కళ్ళ ముందు కదలాడలేదా? ఇది ఏ రకంగా న్యాయమో జేఏసీ పెద్దలందరూ ఆలోచించాలి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా పునరాలోచన చేయాలి. గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పులను మేము సరిదిద్దుతామని చెప్పి చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా సరిదిద్దండి. గత ప్రభుత్వం ఏం చేసిందో అదే రకమైనటువంటి విధానాన్ని అనుసరి అనుసరిస్తే ఇక మీకు ఉండే ప్రత్యేకత ఏముంటుంది? వాళ్ళ చెప్పుల్లో కాళ్ళు పెట్టి మేము అదే దారిలో నడుస్తామని చెప్పి మాట్లాడితే మీకు ఏం గౌరవం ఉంటుంది? పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పలు సందర్భాల్లో, పలు సభల్లో, పలు చోట్ల కాంట్రాక్టు కార్మికులను ఆదుకుంటామని చెప్పి చెబితే నమ్మి మోసపోయి ఓట్లేసినందుకు మీరిచ్చినటువంటి బహుమతిదే. ఇది ఏ రకంగా న్యాయం? అందుకనే సిఐటియు పిలుపునిస్తూ ఉంది. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ విద్యుత్ కార్మికులు కళ్ళు తెరవండి, జరిగిన మోసాన్ని గ్రహించండి, ఎదుర్కోండి, ఏమాత్రం వెనకడుగు వేయొద్దు. ఈ ఒప్పందాలతో మనకు సంబంధం లేదు. ఈ ఒప్పందాల ప్రతులను ఎక్కడికక్కడ తగలబెట్టి తిరగబడి వీధుల్లోకి వచ్చి మీరు పోరాటానికి సన్నద్ధం కావాలని చెప్పి సిఐటియు విజ్ఞప్తి చేస్తూ ఉంది. మీకు అండగా మేము నిలబడతాం, మీతో పాటు గట్టిగా పోరాడుతాం, అన్ని రకాలుగా ఎదుర్కోవడానికి సంసిద్ధం కావాలని సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపునిస్తా ఉంది. అదే మాదిరి United Electricity Employees Union, United Electricity Contract Workers Union దీంట్లో సరైనటువంటి బాధ్యతని తీసుకోవాలి. తీసుకోవడమే కాదు, మోసపోయినటువంటి ఇరవై మూడు సంఘాల్లో పద్దెనిమిది సంఘాలు ఈ అంశాలను అంగీకరిస్తాయా? అంగీకరించినటువంటి వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి పోరాటానికి సన్నద్ధం కావాలి. అహాన్ని పక్కన పెట్టండి, కార్మికుల ప్రయోజనాల్ని ఆలోచించండి. వ్యక్తులుగా ఉన్నటువంటి తేడాలను పక్కన పెట్టి ఉద్యమ ప్రయోజనాలు, కార్మికుల ప్రయోజనాలు, ఈరోజు ఈ కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల్ని సరైనటువంటి రీతిలో పరిష్కరించడానికి అందరూ ఏకోన్ముఖంతో మరోమారు పోరాటానికి సన్నద్ధం కావాలి. నిన్న జరిగినటువంటి ఒప్పందాలకి కార్మికులకి ఏమాత్రం సంబంధం లేదు అనే విషయాన్ని వెల్లడి చేయడం కోసం ప్రతి ఒక్కరూ తిరుగుబాటుకు సన్నద్ధం కావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు. నమస్కారం మీకు అందరికీ.